ఇక వ్యవసాయ మార్కెట్కు సంబంధించి వ్యవసాయ మార్కెట్ కమిటీలకు సంబంధించి చాలామంది కూడా పదవులు మాకు కావాలని చెప్పి ఆశావాహులు చాలామంది ఉన్నారు. ఏదైతే ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా ప్రధాన మార్కెట్లు అయినటువంటి వ్యవసాయ మార్కెట్లు అయినటువంటి సూర్యాపేట, మిర్యాలగూడలో కూడా అంటే పోటీ మాత్రం నెలకొన్నట్టుగా కూడా తెలుస్తూ ఉంది. ఎందుకంటే వర్గపోరు ఇవన్నీ పక్కకు పెడితే నిజంగా సూర్యాపేట వ్యవసాయ మార్కెట్ కానీ మిర్యాలగూడ కానీ ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి మార్కెట్ కమిటీలలో ఎవరు చైర్మన్ కాబోతా ఉన్నారు అనేటటువంటి ప్రశ్న ప్రశ్నార్థకంగా మారినటువంటి పరిస్థితి మాత్రం క్లియర్గా కనిపిస్తూ ఉంది. మరి దానికి సంబంధించినటువంటి వార్త ఆంధ్రజ్యోతి దినపత్రికలో చూసుకోవచ్చు. ప్రధానమైనటువంటి వార్త, పెండింగ్ మార్కెట్ కమిటీలపై ఉత్కంఠ. ఉమ్మడి నల్గొండ జిల్లాలో కీలకమైన వ్యవసాయ మార్కెట్ కమిటీ పాలకవర్గాల నియామకంపై ఉత్కంఠ కొనసాగుతోంది. చైర్మన్ పదవుల కోసం కీలక నాయకుల నడుమ పోటాపోటీ నెలకొనడంతో ఎవరిని ఎంపిక చేయాలనే విషయంలో మంత్రులు, ఎమ్మెల్యేలు తేల్చుకోలేక సతమతమవుతున్నారు. కొన్ని కమిటీలపై ఆశావాహులు నడుమ పోటీ ఉంటే మరికొన్ని కమిటీల్లో నియామకాలపై కీలక నేతల మధ్య అభిప్రాయ భేదాలుండడం జాప్యానికి కారణంగా తెలుస్తోంది. ఉమ్మడి జిల్లాలో ఏడు కమిటీలపై కుదరని ఏకాభిప్రాయం. సూర్యాపేట, మిర్యాలగూడ పీఠాలు దక్కించుకునేది ఎవరనేది ఆసక్తి. కోదాడ, హుజూర్నగర్ కమిటీలపై కొనసాగుతున్న కసరత్తు. ఉమ్మడి నల్గొండ జిల్లాలో మొత్తం ఇరవై ఒక్క మార్కెట్ కమిటీలకు ఇప్పటికే పద్నాలుగు కమిటీలకు పాలక వర్గాలు ఏర్పడగా మిగిలిన సూర్యాపేట, మిర్యాలగూడ, కోదాడ, హుజూర్నగర్, తిరుమలగిరి, చౌటుప్పల్, చండూరు మార్కెట్ కమిటీ కమిటీల పాలక వర్గాలు ఏర్పాటు కాలేదు. ఈ కమిటీలకు ఎవరిని చైర్మన్లుగా నియమిస్తారనేది చర్చ కొనసాగుతోంది. కీలకమైనటువంటి ద్వితీయ శ్రేణి నాయకులు ఈ చైర్మన్ పదవులను ఆశిస్తుండటంతో ఎవరిని ఎంపిక చేస్తే ఎలా ఉంటుందనే అంశంపై మంత్రులు, ఎమ్మెల్యేలు కసరత్తు చేస్తున్నట్టు తెలుస్తోంది. నిలిచిపోయిన సూర్యాపేట చైర్మన్ ఎంపిక. రాష్ట్రంలోనే కీలకమైన సూర్యాపేట మార్కెట్ కమిటీ పాలకవర్గ చైర్మన్ అభ్యర్థి ఎంపిక విషయంలో జాప్యానికి కాంగ్రెస్లోని ఆ నియోజకవర్గంలో కీలక నేతలిద్దరు నడుమ ఏకాభిప్రాయం లేకపోవడమే ప్రధాన కారణంగా తెలుస్తోంది. మాజీ మంత్రి తన ఏదైతే ముఖ్య అనుచరుడు కొప్పుల venareddy కి చైర్మన్ పదవితో పాటు వీరన్న నాయక్కి వైస్ చైర్మన్ పదవి, ఇతర డైరెక్టర్ల పదవులకు పేర్లు సూచిస్తూ మార్కెటింగ్ శాఖకు సిఫార్సు చేశారు. అయితే కార్పొరేషన్ చైర్మన్ చైర్మన్ వర్గం ఈ జాబితాను అంగీకరించలేదు. మాజీ మంత్రి అనుచరుడే అయిన మరో కీలక నేత pothu bhaskar చైర్మన్గా, గట్టు శ్రీనివాస్ వైస్ చైర్మన్గా కమిటీని మార్కెటింగ్ శాఖ ఖరారు చేసినప్పటికీ చైర్మన్ బాధ్యతలు తీసుకోవడానికి సుముఖత చూపకపోవడంతో ఆ కమిటీ కూడా పెండింగ్లో పడిపోయింది. మాజీ మంత్రి ముఖ్య అనుచరుడు తప్ప ఆయన ఇతర ఏ పేరు సూచించినా చైర్మన్ పదవికి అంగీకరిస్తామని కార్పొరేషన్ చైర్మన్ వర్గం అధిష్టానానికి తెలియజేయడం, అందుకు మాజీ మంత్రి ససేమీరా అంటున్న అంటుండడం వల్లే ఈ కమిటీల నియామకం నిలిచిపోయింది. కాంగ్రెస్ వర్గాల్లో చర్చ సాగుతుంది. ఇటీవల పార్టీ సమావేశాల్లో మాజీ మాజీ మంత్రి ముఖ్య ఏదైతే ముఖ్య అనుచరుడు బహిరంగంగానే తనకు పదవులు ప్రధానం కాదని కార్యకర్తల సంక్షేమం ముఖ్యమని పేర్కోవడం, వాడివేడి వ్యాఖ్యలు చేయడం చర్చకు దారి తీసింది. ఈ కమిటీ చైర్మన్ వ్యవహారం రాష్ట్ర స్థాయి నేతల వరకు వెళ్ళిందని, ఏ సమయం ఎలాంటి నిర్ణయం వస్తుందో వేచి చూడాలనే అభిప్రాయం వెల్లడవుతుందనేటటువంటి వార్త ప్రధానంగా చూసుకోవచ్చు. ఇది సూర్యాపేట వ్యవసాయ మార్కెట్కి సంబంధించినటువంటి అంశం. ఇది సూర్యాపేట వ్యవసాయ మార్కెట్లో ఇప్పటికే మరి వాళ్ళు క్లియర్గా ఏం చెప్తా ఉన్నారంటే కొప్పుల venareddy కి సంబంధించి అంటే సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, పిసిసి సభ్యుడు కొప్పుల venareddy పేరు గతంలోనే మాజీ మంత్రి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ఏదైతే ram reddy damodhar reddy ప్రపోజల్ పంపడంతో ఆయన కాకుండా ఇంకో దాన్ని రిజెక్ట్ చేసినట్టు కూడా వీళ్ళు చెప్తా ఉన్నారు. మరి మంత్రి అనుచరుడైన కీలక నేత pothu bhaskar చైర్మన్గా, గట్టు శ్రీనివాస్ వైస్ చైర్మన్ గాని కూడా ఒక రకంగా చెప్తా ఉన్నారు. మరి కొప్పుల venareddy మరి కాంగ్రెస్ పార్టీలో ఎన్నో సంవత్సరాల నుంచి కూడా ఉంటున్నటువంటి వ్యక్తి. మరి ఈ కొప్పుల venareddy కానీ pothu bhaskar కానీ వీళ్ళంతా కూడా ఎప్పటి నుంచో కలిసి ఉండేటటువంటి నాయకులు. ఇద్దరు అంటే మాజీ మంత్రికి అండదండగా ఉంటూ ఎప్పటికప్పుడు సూర్యాపేట రాజకీయాలు, సూర్యాపేట సమస్యలపైన నిత్యం దర్బార్లు నిర్వహిస్తున్నటువంటి వ్యక్తులు వీళ్ళిద్దరు. మరి వీ ఒకరిని కాదని ఇంకొకరిని చెప్తా ఉన్నారు. మరి ఇంకొక పక్కనేమో ఏదైతే tourism corporation chairman Patel Ramesh Reddy గారు, మరి వీళ్ళు తప్ప అంటే అనుచరులు, మాజీ మంత్రి అనుచరులు తప్ప ఎవరికి ఇచ్చినా అభ్యంతరం లేదని చెప్తా ఉన్నారు. మరి ఈ అభ్యంతరం ఉన్నప్పటికీ లేనప్పటికీ కూడా ఇప్పుడు patel ramesh reddy వర్గానికి సంబంధించినటువంటి నాయకులైనా సరే, మరి patel ramesh reddy వర్గంలో ఎవరైతే నాయకులు ఉన్నారో మరి వాళ్ళ పేర్లు మీరు బహిరంగంగా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. పలానా వాళ్ళు మేము మార్కెట్ చైర్మన్ అవ్వడానికి అర్హులుగా ఉన్నారు, వీళ్ళు గతంలో ఇటువంటి కార్యక్రమాలు చేసిరని. ఎందుకంటే మీరు కూడా patel ramesh reddy కూడా స్వయంగా అదే సూర్యాపేట వ్యవసాయ మార్కెట్లో రైతుల కోసం ధర్నాలు, దీక్షలు, అవసరమైతే ఆడ కూర్చొని కూడా ధర్నాలు చేసినటువంటి పరిస్థితి ఉంది. మరి అటువంటి క్రమంలో మీరు కూడా పేర్లు ప్రపోజ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అంటే వీళ్ళకు తప్ప ఇంకొకరికైనా ఇవ్వచ్చు అంటే మరి వీళ్ళు చేసినటువంటి తప్పులేందో వేలెత్తి చూపాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ఒక కాంగ్రెస్ పార్టీ నాయకునిగా ఉన్నప్పటికీ కూడా మీరు క్లియర్గా చూపించాల్సినటువంటి అవసరం ఉంది. ఏదైతే వీళ్ళు ఎవరైతే వద్దని ఒకవేళ నిజంగా చెప్పినట్లయితే ఏదైతే ఆరోపణలు మీపైన వస్తూ ఉన్నాయో క్లియర్గా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఇంకొక పక్క మరి కొప్పుల venareddyని కానీ పోతు భాస్కర్ని కానీ కాదని మాజీ మంత్రి ram reddy damodhar reddy వర్గంలో ఎవరు కూడా మాకు వాళ్ళ కాదని పదవి ఇవ్వాలని అడిగేటటువంటి నాయకులు ఒక్కరు కూడా లేరు. ఇంతవరకు అసలు అటువంటి ఆలోచన కానీ అటువంటి మాట కానీ ఇంతవరకు రాలేదు. మరి కీలకంగా మారినటువంటి ఏదైతే మరి కాంగ్రెస్ అధిష్టానం కూడా గతంలో ఏదైతే సూర్యాపేట అంటే ఉమ్మడి నల్గొండలో పన్నెండు నియోజకవర్గాల్లో గెలుపు గెలిచినప్పటికీ కూడా మరి ఇక్కడ ఓడిపోవడానికి గల ప్రధాన కారణం ఏందనేది కూడా ఒకసారి ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. మరి patel ramesh reddy గారు కూడా ఒకసారి మరి ఎవరైతే ఎవరైతే అనుచరులు గతంలో మరి కొంతమంది కీలకమైనటువంటి నాయకులు patel ramesh reddy వర్గంలో పనిచేసినటువంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి మరి వాళ్ళు ఒకవేళ ఈ ఆశావాహులుగా ఉన్నట్లయితే వాళ్ళ పేర్లు కూడా ప్రకటించాల్సినటువంటి అవసరం ఉంది బహిరంగంగా. లేకపోతే మాత్రం ఇప్పటికే సూర్యాపేట వ్యవసాయ మార్కెట్ అయితే ఇక క్లియర్గా ఎట్లుందంటే మొత్తం దొంగలంతా జమ అయి ఆడ దోసుక తింటా ఉన్నట్టుగా కూడా క్లియర్గా కనిపిస్తూ ఉంది. ఎందుకు అనాల్సి వస్తూ ఉందంటే రైతుల్ని మార్కెట్లో మద్దతు ధర కాకుండా మొత్తం మార్కెట్లో రైతులందరినీ కూడా పడిగాపులు ఐదు రోజులు, ఆరు రోజులు, వారం రోజులు అక్కడ మద్దతు ధర రాక అక్కడనే ఉండి మొత్తం ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితులు ఇప్పటికి కూడా ఉన్నాయి. ఈ ఈరోజు మీరు అధికార పార్టీలో ఉన్నారు కాబట్టి ఏ ఒక్కరు కూడా మాట్లాడరు. ఏది ఏమైనప్పటికీ కూడా రైతులందరికీ కూడా సేవలు అందాలంటే, మార్కెట్కి సంబంధించినటువంటి సేవలు పటిష్టంగా జరగాలంటే ఒక చైర్మన్ ఉండాలి. కాబట్టి మరి ఇప్పుడు కొప్పుల venareddy అయినా, pothu bhaskar అయినా, ఇంకొకరైనా ఎవరైనా సరే ముందు పాలక వర్గాన్ని ఫైనల్ చేసుకొని మీరు తొందరగా చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. లేకపోతే మాత్రం రైతులు ఇబ్బంది పడేటటువంటి అవకాశం ఉంది. ఇక ఒక పక్కన ఉద్యోగులు నిన్న మొన్న చూస్తూ ఉన్నాం, ఒకడు కచ్చిపు కట్టుకొని టోపీలు పెట్టుకొని అక్రమంగా సంతలో వసూలు చేసుకుంటున్నారని. ఇక మార్కెట్లో కూడా గదే తంతు జరుగుతూ ఉందనేది అందరికీ తెలిసినటువంటి అంశం. ఎందుకంటే నీ ఇష్టం వస్తే అమ్ముకో, లేకపోతే లేదని రైతుల్ని ఇబ్బందులు పెడతా ఉన్నారు. వాళ్ళు ఏంది ఎక్కడి నుంచో దూరం నుంచి వచ్చారు కాబట్టి మళ్ళీ ట్రాన్స్పోర్ట్ కాదు ఇరవై వేలు పదివేలు ముప్పై వేలు లాస్ ఎందుకు, ఇక ముప్పై వేలు తింటే తిన్నాడు కానీ ఇక వానికే ఇడిచిపెట్టి పోతా ఉన్నారు. కాబట్టి సూర్యాపేట వ్యవసాయ మార్కెట్కి సంబంధించి ఇప్పుడు కొప్పుల venareddy కానీ pothu bhaskar కానీ మరి వీళ్ళు కూడా ఎన్నో ఏళ్ళుగా పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులే. మరి వీళ్ళు ఏ అధికార పార్టీ ఇంకొక పార్టీలోకి పోయినటువంటి వ్యక్తులు కాదు, పార్టీ అధిష్టానానికి ఎదురు చెప్పినటువంటి వ్యక్తులు కాదు. ఒకవేళ నిజంగా వీళ్ళు ఏమైనా ఆ అక్రమాలు ఒకవేళ చేసిరని మీరు ఎవరైనా ఆరోపణలు చేస్తే మరి ఈ ఆధారాలతో చూపిస్తే వెంటనే పార్టీకే కాదు అసలు వాళ్ళు సూర్యాపేటలో కూడా అడుగుపెట్టనని అనేక రకాలుగా బహిరంగంగానే స్టేట్మెంట్లు చెప్పినటువంటి వ్యక్తులు. అంటే ఒక ఒక ఆరోపణ చేస్తున్నామంటే దానికి ఆధారాలు కూడా చెప్పేటటువంటి పరిస్థితి ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఇటు patel ramesh reddy గారైనా ఇటు ram reddy damodhar reddy గారైనా ఒక నిర్ణయానికి వచ్చి సూర్యాపేట వ్యవసాయ మార్కెట్కి సంబంధించినటువంటి అంశాన్ని ఒక కొలికి తేవాల్సినటువంటి అవసరం ఉంది. patel ramesh reddy వర్గంలో ఎవరు ఆశావాహులు ఉన్నారో మరి వాళ్ళని కూడా కన్సిడర్ చేసి వాళ్ళు గతంలో రైతు ఉద్యమాలు చేసిన వాళ్ళు ఉన్నారా, మరి ఇంకా రైతుల సమస్యలు తెలిసినటువంటి అవగాహన ఉన్నటువంటి వ్యక్తులు ఉంటే వాళ్ళని కూడా అందరినీ కలుపుకుపోయి ఒక రకంగా కమిటీని మాత్రం ఫైనల్ చేస్తే మాత్రం రైతులకు ఉపయోగపడేటువంటి అవకాశం ఉంటుంది. లేకపోతే రైతులు ఇబ్బంది పడేటటువంటి అవకాశం మాత్రం క్లియర్గా ఉంది. ఇంకో పక్క మిర్యాలగూడ మార్కెట్ కూడా దక్కేది వరకు అనేటటువంటి అంశం కూడా క్లియర్గా ఒక చర్చ అయితే జరుగుతూ ఉంది. ఎందుకంటే ప్రధానమైనటువంటి మార్కెట్లు ఇవి. మిర్యాలగూడ మార్కెట్ కమిటీ చైర్మన్ పదవికి ఎవరి దక్కుతుందనే అంశంలో ఆసక్తికరంగా మారింది. గత పదేళ్లుగా పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పార్టీనే నమ్ముకొని పనిచేసిన వర్గాలకు ఇవ్వాలని వాదనకు తోడుగా పార్టీ కోసం గత ఎన్నికల్లో బలంగా పోరాడిన నాయకులకు ప్రాధాన్యం ఇవ్వాలని సూచన పార్టీలో అన్ని స్థాయిలో వ్యక్తమవుతున్నాయని కీలక నేతలు చెబుతున్నారు. ఇక్కడ చైర్పర్సన్ పదవికి జనరల్గా మహిళ రిజర్వ్ కావడంతో బీసీ వర్గానికి ఇవ్వాలనే డిమాండ్ వినిపిస్తుంది. అన్ని సమీకరణాలు సరిపోయేలా చైర్పర్సన్ని ఎంపిక చేసేందుకు కసరత్తు సాగుతున్నట్లు కాంగ్రెస్ వర్గాల్లో చర్చ సాగుతోంది. ప్రధానంగా బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు పొదిల శ్రీనివాస్ సతీమణి కృష్ణవేణి, మిర్యాలగూడ మండలం కృష్ణాపురానికి చెందినటువంటి సారెడ్డి అనుష శంకర్ రెడ్డి, మిర్యాలగూడ మండల అధ్యక్షుడు గాయం ఉపేందర్ రెడ్డి సతీమణి గాయం రజిత పేర్లని పరిశీలిస్తున్నట్టు తెలిసింది. ఈ మార్కెట్ కమిటీ చైర్మన్ ఎంపిక వ్యవహారంలో గత రెండు దశాబ్దాలుగా ఏ అధికారంలో ఉన్నా రాజకీయంగా ప్రాధాన్యం సంతరించుకుండడం ఈసారి కూడా అదే ఒరవడి కొనసాగుతోందని కాంగ్రెస్లో చర్చ జరుగుతోంది. ఇక మునుగోలునైతే ఇక రాజగోపాల్ రెడ్డి చెప్పిందే ఫైనల్ అవుతుంది, ఇంకా దాని గురించి చర్చ కూడా అవసరం లేదు. ఎందుకంటే ఆల్రెడీ ఆయన కోసం కష్టపడ్డటువంటి వ్యక్తులు ఎవరు గతంలో బై ఎలక్షన్ సమయంలో ఆయన నిర్ణయాలు తీసుకునేప్పుడు కానీ ఇప్పుడు కానీ, లేదంటే పార్టీ కోసం నిజంగా కాంగ్రెస్ కోసం కష్టపడ్డవాళ్ళు కానీ రాజగోపాల్ రెడ్డి కోసం వెన్నంటి నిలబడ్డ వాళ్ళని మాత్రం నిర్ణయించుకునేటటువంటి అవకాశం ఉంది. మరి ఇక ఏదైతే కొండూరు, చిన్న కొండూరు కొంతమంది ఆశావాహుల పేర్లు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఎస్సీ వర్గానికి అంటే చాలామంది పేర్లు వినిపిస్తూ ఉన్నాయి ఇక్కడ.
గట్టుప్పల్ మాజీ సర్పంచ్ జనార్దన్, చండూరు ముఖ్య నేత కోడి గిరిబాబు, మాజీ సర్పంచ్ బూడిద లింగయ్య యాదవ్, చెరుకుపల్లి వెంకటేశం బలంగా పోటీ పెడుతున్న వీరిలో చైర్మన్ పదవికి ఎమ్మెల్యేని ఎవరిని ఎంపిక చేస్తారనే దానిపై అందరిలో ఆసక్తి కనపడుతుంది. మరోవైపు ఎస్సీ వర్గానికి రిజర్వ్ అయిన చౌటుప్పల్ మార్కెట్ చైర్మన్ పదవి కోసం బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు ఉబ్బ వెంకటయ్య, చిన్నకొండూరు మాజీ సర్పంచ్ బక్కా శ్రీనివాస్, సీనియర్ నేత బోయ రామచందర్ పోటీ పడుతున్నారని కూడా చూడొచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడా మార్కెట్ కమిటీని వెంటనే నిర్ణయం చేసి రైతులకు మాత్రం ఒక ఒక రకంగా మెరుగైనటువంటి మెరుగైనటువంటి సేవలు అందించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఇప్పటికే ఉద్యోగస్తులు తప్పుదారి పడుతున్నటువంటి నేపథ్యంలో ఒక పాలకవర్గం అనేది ఉంటే ఒక భయం అనేది ఉంటుంది ఉద్యోగస్తులకు కానీ, ఇటు ఎవరైతే మధ్య ఖరీదారులకు కానీ ఒక భయం అనేది ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి రైతులకు అన్యాయం జరగకుండా ఉంటుంది. ముఖ్యంగా ఇక మీకు ఇక్కడ ఎవరు చెప్తారో ఎవరికి చెప్పుకోవాలనేది కూడా దిక్కు తెలవనటువంటి పరిస్థితి రైతులు ఉన్నారు. కాబట్టి ఇటు కొప్పుల venareddy అయినా, pothu bhaskar అయినా, ఇంకా రమేష్ రెడ్డి వర్గం నుంచి ఎవరైనా వచ్చిన వాళ్ళైనా సరే, ఇక గతంలో కొంతమంది నాయకుల పేర్లు కూడా చెప్పారు patel ramesh reddy వర్గంలో కొంతమందికి అయితే మరి వీళ్ళకి తప్ప ఎవరికైనా అంటే మరి ఎవరికి ఇవ్వాలనేది సూచించాల్సినటువంటి అవసరం కూడా ఎంతైనా ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా సూర్యాపేట వ్యవసాయ మార్కెట్ కమిటీ అతి త్వరలోనే కంప్లీట్ అవుతుందని అనుకుందాం. రైతులందరికీ కూడా వాళ్ళంతా మంచి సేవలు అందిస్తారని, ఒకవేళ పదవి వచ్చిన తర్వాత అహంకారానికి గురి కాకుండా రైతులందరికీ నిత్యం అందుబాటులో ఉండి వాళ్ళకు మద్దతు ధర ఇచ్చే విధంగా, కొనుగోలుదారులంతా ఖరీదారులంతా కూడా వచ్చే విధంగా, వివిధ రాష్ట్రాల నుంచి వచ్చే విధంగా చేస్తారని, రైతులందరికీ కూడా న్యాయం జరుగుద్దని కోరుకుందాం.